భవానీ కృష్ణ మురారీల గురించి ఆలోచిస్తూ కృష్ణ మొహంలో ఆ కాన్ఫిడెన్స్ ఏంటి, తప్పు చేసినా తప్పు చేయలేదు నేను నాకేంటి అన్నట్టు ఉంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా పెద్దపల్లి ప్రభాకర్ నేరం చేశాడు అంటే నమ్మడం లేదు. మరి నేను ఒక్కదాన్నే నమ్ముతున్నానా? ముకుంద మురారీలు పెళ్లి చేయాలని నాకొక్కడికే ఒక్కదానికే అనిపిస్తుందా? ఒకవేళ ముకుంద మురారీలు పెళ్లి చేస్తే నేను మురారికి అన్యాయం చేసినట్టేనా? ఇద్దరు జంటలను అనవసరంగా విడదీసినట్టేనా? వాళ్ళకి అన్యాయం చేసినట్టేనా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంది అంటే ముకుంద భవానీ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి నాకు ఈ పెళ్ళి వద్దత్తయ్యా, మురారి నా మొహం మీద చెప్పేస్తున్నాడు నువ్వంటే నాకు ఇష్టం లేదు అని. అటువంటి మురారితో నేను పెళ్లి చేసుకొని నేను సంతోషంగా ఎలా ఉండగలను? నన్ను ప్రేమించే మురారిని నేను పెళ్లి చేసుకుంటే నేను సంతోషంగా ఉంటాను. కానీ ఇప్పుడే కృష్ణ జపం చేస్తూ ఉన్నాడు, కృష్ణ వెనకలనే తిరుగుతున్నాడు, కృష్ణ ఒక్క నిమిషం కనబడకపోతే ఉండలేకపోతున్నాడు. అటువంటి మురారిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తే ఏమాత్రం నేను సంతోషపడగలను? మీరు నా జీవితం కోసమే ఆలోచిస్తున్నారు, కానీ మురారి నా గురించి ఆలోచించడం లేదే. అసలు నన్ను ప్రేమించానన్న విషయం కూడా తనకి గుర్తులేదు. ఎప్పుడు కృష్ణ జపం కృష్ణ గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. కృష్ణ కూడా మురారితో అలానే ఉంది. మరి అలాంటప్పుడు వాళ్ళిద్దరికే పెళ్లి చేయండి అత్తయ్య అని అయితే అంటూ ఉంటే, ఏంటి ముకుంద అలా అంటావు? పెద్దపల్లి ప్రభాకర్ ఈ నేరం చేసి కదా జైలుకి వెళ్ళాడు. మరి అంత పెద్ద క్రిమినల్ ఫ్యామిలీలోకి మురారిని పంపించాలంటే ఎంత భయంగా ఉంటుంది. నేనెందుకు అలాంటి పని చేస్తాను? నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకు, నీ పెళ్ళి మురారి పెళ్ళి జరుగుతుంది అంతే అని అయితే చెప్తూ ఉంటే, జరిగి ఏం లాభం అత్తయ్య, ఇప్పుడైనా కనీసం మొహమైనా చూస్తున్నాడు. ఆ పెళ్ళినది అయితే కృష్ణ నాకు దూరం చేసావని కనీసం నాతో మాట్లాడను కూడా మాట్లాడు, నా మొహం చూడడానికి కూడా ఇష్టపడడు. అప్పుడు నేను పెళ్లి చేసుకుని దూరంగా ఉండాల్సిందే. ఇప్పుడు ఆదర్శని పెళ్లి చేసుకుని నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఆ తర్వాత కూడా నా బతుకు అలానే ఉంటుంది. మానేసుకోండి అత్తయ్య, నాకు ఈ పెళ్ళొద్దు ఏమొద్దు అని అయితే అంటూ ఉంటే, ఇక భవానీ నేను చెప్పేంత వరకు నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు, ఈ నలుగు ఇవన్నీ అవుతున్నాయి, కేసు కూడా ఏదో తేలుతుందని చెప్పారు కదా, అప్పుడు దాకా నువ్వు కామ్గుండు ముకుందా అన్నట్టు భవానీ చెప్తుంది. కానీ కేసు తేలినా తేలకపోయినా నేను మాత్రం మురారిని పెళ్లి చేసుకోవాలని ఆలోచన విరమించుకున్నాను అత్తయ్య అని చెప్పేస్తుంది. ముకుంద ఏంటి సడన్గా ఇలా రివర్స్ అయ్యింది, ఇప్పుడు ఏంటి ఏం ఏం చేయాలి నేను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అన్నట్టు భవానీ ఆలోచన.